గాజులమ్మ గాజుల పాట. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు. చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మా చీరలు, చీరలమ్మ చీరలు ఎవ్వరికమ్మా చీరలు. దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి చీరలు. దుర్గమ్మ తల్లికి చీరలు, మన పోలేరు తల్లికి చీరలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు. పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మా పూజలు, పూజలమ్మ పూజలు ఎవ్వరికమ్మా పూజలు. పోలేరు తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. పోలేరు తల్లికి పూజలు, మన శ్రీలక్ష్మి తల్లికి పూజలు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు. పువ్వులమ్మ పువ్వులు ఎవ్వరికమ్మా పువ్వులు. శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు. శ్రీలక్ష్మి తల్లికి పువ్వులు, మన అంకమ్మ తల్లికి పువ్వులు. గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు, గాజులమ్మ గాజులు ఎవ్వరికమ్మా గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు. అంకమ్మ తల్లికి గాజులు, మన దుర్గమ్మ తల్లికి గాజులు.